హాయ్ అండి, నా పేరు తులసి. నేను డెంటల్ సర్జన్గా వర్క్ చేస్తున్నాను. చిగుళ్ళ నుంచి రక్తం కారినా, నోరు దుర్వాసనలాగా ఉన్నా, పళ్ళు ఏదో రకంగా ఇబ్బందిగా ఉన్నా, పళ్ళు పుచ్చొచ్చినా ఇమీడియట్గా డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పళ్ళు అనేవి క్లీనింగ్ చేయించుకోవాలి. పుచ్చిన పళ్ళకు సిమెంట్ పెట్టించుకోవాలి. బ్రషింగ్ అనేది సరైన విధానంలో చేసుకోవాలి. పళ్ళు అనేది చిగుళ్ళ నుంచి రక్తం వస్తున్నప్పుడు అలానే రక్తం అని అలానే పళ్ళు క్లీనింగ్ చేయించుకోవడం పోకుండా అలానే ఉండడం మూలంగా పంటికి సంబంధించిన ఎముక లూజ్గా అయ్యి పళ్ళు కదిలే అవకాశాలు ఉంటాయి. అది డీప్గా లోపల దాకా ఇన్ఫెక్షన్ చేరి పంటి మూలాల వరకు పాడు చేసే అవకాశం ఉంటుంది. సో స్టార్టింగ్ స్టేజ్లోనే, ప్రైమరీ దశలోనే పంటి నుంచి పంటి చిగుళ్ళ నుంచి రక్తం వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కేలింగ్ లేదా ఓరల్ ప్రొఫిలాక్సిస్ అంటారు, పళ్ళు క్లీనింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. బ్రషింగ్ కూడా సరైన విధానంలో చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ పాటించడం మూలంగా చిగుళ్ళ నుంచి రక్తం అనేది తగ్గించవచ్చు.